ఇంకా తగ్గకుంటే మా దగ్గర సింగి ట్రీట్మెంట్ అని ఒక hundred and fifty years old treatment చేస్తున్నాం మడమల నొప్పికి.
ఓకే.
పీపుల్ ఒక టెన్ ఇయర్స్ సఫర్ సఫర్ అయ్యే వాళ్ళు ఒకటే సిట్టింగ్ వల్ల తగ్గిపోతుంది సింగి ట్రీట్మెంట్ అని.
Okay
Thank you.
nice. Yes sir, మనం ఇందాక కిడ్నీ గురించి మాట్లాడుకున్నాం.
కిడ్నీ గురించి మాట అవును
సో దాని కంక్లూడింగ్ పార్ట్ మీరు చెప్పండి సార్, దాని మీ సొల్యూషన్.
అవును ఈ కిడ్నీ గురించి ఏంటంటే అండి, ఫస్ట్
డయాలసిస్ కూడా మీరు హీల్ చేసేయగలిగారు అనేసి అన్నారు.
అవును అవును కిడ్నీ గురించి ఏంటంటే కిడ్నీలో చాలా వరకు ఫస్ట్ థింగ్ ఏంటంటే కిడ్నీలో రాళ్ళు వస్తుంటాయి. రాళ్ళ గురించి ఒకటి చెప్తాను, చిన్న చిట్కా చెప్తాను. ఉలువలు చాలామంది ఆంధ్రాలో ఉలువ చారు వాడతారు. అట్లీస్ట్ మీ ఫుడ్లో వారంకి ఒకసారి ఉలువలు నీళ్ళలో నానబెట్టి, నైట్ నీళ్ళలో నానబెట్టి దాన్ని బాయిల్ చేసి కర్రీ లాగా చేసేసుకోండి. ఈజీ కదా, కర్రీ లాగా చేసుకోవచ్చు, స్నాక్ లాగా చేసుకోవచ్చు, ఉలువ చారు లాగా తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
దానివల్ల కిడ్నీలో ఏమైనా రాళ్ళు ఉంటే కరిగిపోతాయి, మళ్ళీ రాళ్ళు రాకుండా చేసేస్తాయి.
ఓకే.
ఇంకోటి radish. Radish is very good for kidney. Radish జనరల్గా సాంబార్లో వేస్తారు, పప్పులో వేసేస్తారు, ఎలా ఎలా అయినా సరే రాడిష్ వెరీ ఇంపార్టెంట్ అండి. మార్నింగ్ రాడిష్ తీసుకుంటేనేమో హెల్త్కి మంచిది, మెడికల్గా పనిచేస్తుంది. ఆఫ్టర్నూన్ తీసుకుంటే యాజ్ ఏ సలాడ్ లాగా పనిచేస్తుంది. నైట్ పాయిజన్ అవుతుంది. నైట్ ఎప్పుడు రాడిష్ తీసుకోవద్దు.
ఓ
మార్నింగ్ అన్న తీసుకోవాలి, ఆఫ్టర్నూన్ అన్న తీసుకోవాలి. Night we should not take radish.
Okay.
ఇది రాళ్ళ గురించి అండి. ప్లస్ కిడ్నీ గురించి ఏంటంటే చాలామందికి ఈ కిడ్నీలు ఎందుకు ఖరాబ్ అవుతున్నాయంటే ఈ పెయిన్ కిల్లర్స్ వాడతారు. తలనొప్పి వస్తే ఒక పెయిన్ కిల్లర్, స్టమక్ పెయిన్ వస్తే ఒక పెయిన్ కిల్లర్, బ్యాక్ పెయిన్ వస్తే పెయిన్ కిల్లర్.
ఎస్.
ఆ పెయిన్ కిల్లర్స్ వల్ల స్లోగా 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 కిడ్నీ మీద ఎఫెక్ట్ అవుతుంది. ప్లస్ ఈ స్టీరాయిడ్స్ స్టీరాయిడ్స్ వల్ల కూడా కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది. లాంగ్ డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ వల్ల కూడా మన కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది. దాని గురించి మా సజెషన్ ఏంటంటే అండి, వారంకి ఒకసారి ధనియాలు నీళ్ళలో నానబెట్టేసి బాయిల్ చేసి, ఒక ఒక పేషెంట్ మన కెనడా నుంచి వచ్చారు, ఆమె కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయింది. మా మెడిసిన్తో పాటు ఆమె ఒక ట్వంటీ వన్ డేస్ మార్నింగ్ ఏమో ధనియాలు తీసుకున్నది, ఈవినింగ్ ఏమో కొత్తిమీర తీసుకుంది, బాయిల్ చేసి.
ఓకే.
దా మళ్ళీ ఆమె క్రియాటిన్ అంతా నార్మల్ అయిపోయింది. Very good effective. దీనివల్ల ప్రాబ్లం ఉన్నా లేకున్నా మనం సాయంకాలమో ఉదయమో టీ తాగుతాం. టీ మానేసేసి ఈ ధనియాలు నీళ్ళలో బాయిల్ చేసేసి దాన్ని తీసుకోవడం వల్ల కిడ్నీ ఫిల్టర్ అయిపోతుంది. ప్లస్ వారంకి ఒకసారి చపాతీ దేంతో చేసుకోవాలంటే జవ్, బార్లీ బార్లీ గింజలను గ్రైండ్ చేసి ఆ ఆ పిండితోన రొట్టె చేసేసుకోవాలండి. దానివల్ల barley is good for the barley గింజలు నీళ్ళలో నానబెట్టి తీసుకోవడం వల్ల కూడా మన తన బాడీలో ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే వాటర్ని తీసేస్తుంది, వాటర్ని తీసేస్తుంది.
ఓకే. అంటే బార్లీ అన్ని సీజన్స్లో తీసుకోవచ్చు అంటారు?
అన్ని సీజన్లో తీసుకోవచ్చు.
ఓకే.
ఈ కిడ్నీ వాళ్ళకి ఏంటంటే వాటర్ బార్లీ ఏంటంటే నీళ్ళలో నానబెట్టి తీసుకోవచ్చు. మిగతా వాళ్ళకి ఏంటంటే వారంకి ఒకసారి రెండు సార్లు దాన్ని పొ దాన్ని పిండి చేసి రొట్టె చేసుకోమంటున్నాం. మా హాస్పిటల్లో కిడ్నీ పేషెంట్స్ వస్తే లంచ్ టైంలో ప్రతిరోజు బార్లీ రొట్టె ఉంటుంది వాళ్ళకు, బార్లీ రొట్టె ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ వెజిటబుల్స్ అన్నీ కొంచెం సాల్ట్, లో సాల్ట్తోన ఇస్తాం వాళ్ళందరికీ.
ఓకే.
ఆ?